ఒకసారి ఒకసారి అలా అలా పక్కన.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
అలాగే అలాగే ఇటు చూపు పైకి ఎత్తాను లేదు, ఓకే ఓకే రైట్.
ఏసీ గాలి వల్ల అటు ఇటు ఆడుతుంది.
కేంద్ర ప్రభుత్వం అన్ని రంగాలతో పాటు రైల్వేలను కూడా ప్రైవేటు పరం చేయాలని చెప్పేసి చాలా సీరియస్గా ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే దేశంలో నాలుగు వందల రైల్వే స్టేషన్స్ని కార్పొరేట్ ప్రైవేట్ కంపెనీలు కట్టబెట్టారు. ఈ రైల్వే ప్రైవేటీకరణ వల్ల ప్రమాదాల సంఖ్య అనేది గణనీయంగా పెరుగుతూ ఉంది. గతంలో ఎప్పుడూ లేనంతగా ఈ కాలంలో ప్రమాదాలు పెరుగుతున్నాయి. వందలాది మంది ప్రయాణికులు కానివ్వండి, సిబ్బంది కానివ్వండి చనిపోతూ ఉన్నారు. కాబట్టి ఈ రైల్వేల మీద రైల్వే ప్రైవేటీకరణ జరిగితే వచ్చే నష్టాలు, ఈ ప్రమాదాల కోసం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల మీద రాష్ట్ర సదస్సు అనేది రేపు ఏప్రిల్ పంతొమ్మిదవ తారీఖు నాడు అల్లూరి విజ్ఞాన కేంద్రంలో జరుగుతుంది. ఈ సదస్సుకి ముఖ్య వక్తగా సిఐటియు అఖిల భారత అధ్యక్షురాలు డాక్టర్ కె హేమలత గారు హాజరవుతున్నారు. ఈవిడితో పాటు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహరావు గారు, సిఐటియు నుంచి రైల్వే యూనియన్ బాధ్యులుగా ఉన్నటువంటి వి ఉమామహేశ్వరరావు గారు, అలాగే రైల్వే ఫెడరేషన్ అఖిల భారత నాయకులు వీళ్ళందరూ కూడా హాజరవుతున్నారు. వివిధ రాష్ట్ర వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి మన రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి రైల్వే ఉద్యోగస్తులు, పర్మనెంట్ ఉద్యోగస్తులు, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కూడా ఈ సెమినార్కి హాజరవుతున్నారు. రైల్వేలో కొన్ని లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దాదాపు ప్రతి దగ్గర రిటైర్ అయిపోతున్నారు, రిక్రూట్మెంట్ ఉండట్లేదు. సిగ్నలింగ్ వ్యవస్థ కానీ, ట్రాక్ మెయింటెనెన్స్లో కానీ అన్నిట్లోనూ కూడా కాంట్రాక్ట్ వర్కర్స్తోనే పనులు నడిపిస్తూ ఉన్నారు. ఖాళీగా ఉన్న పోస్టులు ఏమీ భర్తీ చేయటం లేదు. కాబట్టి భర్తీ చేయకపోవడం వల్ల, పర్మనెంట్ స్టాఫ్ లేకపోవడం వల్లే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి దీని మీద ఉమ్మడి ఒక సమగ్రంగా చర్చించి దీనికి ప్రత్యామ్నాయం ఏం చేయాలి, ఏం చేస్తే ప్రమాణ ఈ భద్రతా ప్రమాణాలు కాపాడొచ్చు, అలాగే ప్రైవేటీకరణ జరిగే నష్టాలు ఏంటి, ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని సన్నద్ధం చేయడం కోసం అని చెప్పి ఈ సదస్సులో కార్యాచరణ రూపొందించబోతున్నారు. దీనికి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి రైల్వే యూనియన్ బాధ్యులు, అలాగే రైల్వే కాంట్రాక్టు పర్మనెంట్ కార్మికులు కూడా హాజరవుతారు. భవిష్యత్తులో రైల్వే రంగాన్ని ప్రైవేటీకరణ కాకుండా, ఎందుకంటే నరేంద్ర మోడీ గారు రైల్వేని ఈ రోజున కరోనా తర్వాత మనం చూసుకుంటే వందే భారత్ లాంటి ట్రైన్లు విపరీతంగా కొత్త ట్రైన్లు ప్రవేశపెడుతున్నారు. జనరల్ ప్రయాణికులు ప్రయాణించేటువంటి ట్రైన్లు రోజు రోజుకి తగ్గిపోతూ ఉన్నాయి. అలాగే కోచుల్లో కూడా రైల్వే కోచుల్లో చూసుకుంటే ఏసీ క్లాస్ కోచులు పెంచుతూ ఉన్నాడు, స్లీపర్ కోచ్లు తగ్గించేస్తూ ఉన్నాడు. ఇంకా జనరల్ కోచ్లు అయితే అసలు లేని పరిస్థితి అనమాట. ఈరోజు మనం జనరల్ కోచ్లో ప్రయాణం చేయడానికే సాహసించలేకపోతున్నాం. ఏసీలు కూడా జనరల్ కోచ్లా తయారవుతూ ఉన్నాయి. కాబట్టి రైల్వేలో పూర్తిగా ప్రైవేట్ పరం చేసేందుకు కొన్ని హంగులు చేయడం, కొత్త కొత్త సోకులు చేయడం, అందంగా స్టేషన్స్ దిద్దడం, తీర్చిదిద్దడం, ప్లాట్ఫారమ్స్ అన్నీ కార్పొరేట్లకి అన్నీ ఇచ్చేయడం కోసం అనేది గుండగుత్తగా రైల్వేల్ని కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పాలని చెప్పేసి కుట్రలో భాగంగానే ఈ వందే భారత్ లాంటి ట్రైన్స్ అన్నీ కూడా ప్రవేశపెడుతూ ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో రైల్వేలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒక పెద్ద ఉద్యమం చేపట్టడం కోసం ఈ సదస్సు అనేది దోహదపడుతుందని చెప్పేసి భావిస్తున్నాం. కాబట్టి ఈ సదస్సుని జయప్రదం చేయాలని రైల్వే ఉద్యోగస్తులు అందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.